శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్ నెలసరి బంగారు పథకం పూర్తి వివరణ. శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకు ప్రత్యేకంగా రూపొందించిన నెలసరి బంగారు పథకం బంగారం సేకరించడానికి సులభమైన మార్గాన్ని అందిస్తుంది. మీరు ఒక్కసారిగా పెద్ద మొత్తాన్ని ఖర్చు చేయకుండా ప్రతి నెలా చెల్లింపుల ద్వారా మీకు కావలసిన బంగారం ఆభరణాలు సొంతం చేసుకోవచ్చు. ఈ పథకం మీ భవిష్యత్తులో శుభకార్యాలు, పెళ్లిళ్లు లేదా వ్యక్తిగత అవసరాల కోసం బంగారం సేకరించడానికి ఉత్తమ మార్గం. పథకం ముఖ్యాంశాలు. ఎలా పాల్గొనాలి? 1. నెలసరి చెల్లింపులు. సులభమైన చెల్లింపు విధానం. పెద్ద మొత్తాన్ని ఒక్కసారిగా పెట్టుబడిగా చేయకుండా క్రమంగా ప్రతి నెలా కొంత మొత్తం చెల్లించవచ్చు. చిన్న మొత్తాల చెల్లింపుల ద్వారా బంగారం కొనుగోలు చేయడం చాలా సులభం అవుతుంది. ఇది బడ్జెట్లోకి వచ్చేలా మీకు తక్కువ ఆర్థిక ఒత్తిడి ఉండకుండా బంగారం కొనుగోలుకు సహాయపడుతుంది. మీరు ఈ పథకంలో ప్రతి నెలా ఒక నిర్దిష్ట మొత్తాన్ని చెల్లించవచ్చు. చెల్లించగలిగే నిధుల పరిమితిని మీరు స్వయంగా నిర్ణయించవచ్చు. బడ్జెట్కు అనుగుణంగా ప్లాన్. మీ ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా ప్రతి నెలా చిన్న మొత్తంలో చెల్లింపులు చేయడం వల్ల మీరు పెద్ద మొత్తం పెట్టుబడి చేయాల్సిన అవసరం ఉండదు. ఇది మీ బడ్జెట్ను సరిచేసుకోవడానికి మరియు ఆర్థికంగా సురక్షితంగా ఉండటానికి సహాయపడుతుంది. చెల్లింపులు రూపాయలు 500 నుండి ప్రారంభమవుతాయి. దీనిని మీ బడ్జెట్కు అనుగుణంగా సవరించుకోవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ షాపులో మీ వ్యక్తిగత వివరాలతో పథకంలో నమోదు చేసుకోవాలి. పథకంలో చేరిన తర్వాత ప్రతి నెలా నిర్దిష్ట తేదీలో చెల్లింపులు చేయవచ్చు. ఆర్థిక స్వేచ్ఛ. ఒకసారి పథకంలో చెల్లింపులు ప్రారంభించిన తర్వాత ఎటువంటి పెద్ద మొత్తాన్ని ఒక్కసారిగా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పథకంలో ఒక రకమైన ఆర్థిక స్వేచ్ఛను కలిగిస్తుంది. మీ నెలసరి ఆదాయానికి భారం లేకుండా గడపవచ్చు. పథకం కాలపరిమితి. ఈ పథకం సాధారణంగా 12 నెలల పాటు ఉంటుంది. చివరి నెలలో మీరు 13వ నెలలో చెల్లింపు లేకుండా బోనస్ పొందవచ్చు లేదా కొన్ని ప్రత్యేక ఆఫర్లు లభిస్తాయి. 13 నెలల చివరగా మొత్తం చెల్లించినప్పుడు మీరు తగిన బంగారం ఆభరణాలు తీసుకోవచ్చు. అత్యవసరాల కోసం బంగారం. ఈ పథకం మీకు భవిష్యత్తులో వివాహాలు, శుభకార్యాలు లేదా ఇతర అత్యవసర అవసరాలకు బంగారం సేకరించడానికి ఒక మంచి పెట్టుబడి మార్గం. బంగారం కొనుగోలు పథకాన్ని పూర్తిగా పూర్తి చేసిన తరువాత మీరు ఆ సమయంలో ఉన్న బంగారం ధరకు తగిన బంగారం లేదా డైమండ్ జ్యువెలరీ ఎంచుకోవచ్చు. మీకు 916 హాల్మార్క్ బంగారం లేదా ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆభరణాలు అందించబడతాయి. ధర లాకింగ్ సదుపాయం. భవిష్యత్ ధరల పెరుగుదల నుండి రక్షణ. బంగారం ధరలు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఈ పథకంలో మీరు కొన్ని షాపుల్లో మొదటి చెల్లింపుతోనే ధరను లాక్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మీరు ప్రతి నెల కూడా పెరిగిన ధరలతో సంబంధం లేకుండా మొదటి చెల్లింపు సమయంలో ఉన్న ధరకు బంగారం పొందవచ్చు. పథకాన్ని ప్రారంభించినప్పుడు బంగారం ధరను లాక్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ధర పెరిగినా మీరు ప్రారంభ సమయంలో ఉన్న ధరకు బంగారం తీసుకోవచ్చు. లేదా పథకం ముగిసినప్పుడు తాజా ధరతో కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. బోనస్లు మరియు రాయితీలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ ప్రత్యేక ఆఫర్లలో భాగంగా మీరు పథకాన్ని పూర్తిగా చెల్లించిన తరువాత కొన్ని బోనస్ బంగారం పొందవచ్చు. శుభకార్యాలు, వివాహాలు లేదా వ్యక్తిగత ఆర్థిక అవసరాల కోసం ముందు నుంచే బంగారం సేకరించవచ్చు. చెల్లింపుల పద్ధతి మీ ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా. ఈ పథకం ప్రతి ఒక్కరి అవసరాలు మరియు సామర్థ్యాలను దృష్టిలో ఉంచుకుని రూపకల్పన చేయబడింది. మీరు మీకు అనుకూలమైన మొత్తాన్ని ప్రతి నెలా చెల్లించవచ్చు. పథకం కాలం పూర్తయ్యే వరకు మీరు చెల్లించే మొత్తంతోనే బంగారం తీసుకోవచ్చు. 8. వడ్డీ లేకుండా చెల్లింపులు. ఈ పథకం వడ్డీ లేకుండా ఉంటుంది. అంటే మీరు చెల్లించే మొత్తం మీద ఎటువంటి అదనపు ఖర్చు లేదా వడ్డీ ఉండదు. పథకం ముగింపునప్పుడు ఆభరణాల ఎంపిక. పథకం పూర్తయిన తర్వాత మీరు మీకు ఇష్టమైన బంగారు ఆభరణాలు లేదా డైమండ్ జ్యువెలరీ ఎంచుకోవచ్చు. మీకు అన్ని రకాల డిజైన్లలో ఎంపిక చేసుకోవడానికి శ్రేష్టమైన జ్యువెలరీలు అందుబాటులో ఉంటాయి. పథకం ముగింపునప్పుడు ఇష్టమైన ఆభరణం. పథకం పూర్తయిన తర్వాత మీరు మీకు ఇష్టమైన బంగారు ఆభరణాలను ఎంచుకోవచ్చు. మీరు 916 హాల్మార్క్ బంగారం ఆభరణం, డైమండ్ జ్యువెలరీ లేదా ఇతర ప్రత్యేకమైన డిజైన్లను ఎంచుకోవడానికి స్వేచ్ఛ ఉంటుంది. అత్యవసరాలకు అనుకూలంగా పథకం పూర్తి అయిన తర్వాత మీరు బంగారం సొంతం చేసుకోవడం ద్వారా శుభకార్యాలు, పెళ్లిళ్లు లేదా అత్యవసర అవసరాలకు సిద్ధంగా ఉంటారు. ఇది ఒక భవిష్యత్ సురక్షిత పెట్టుబడిగా నిలిచిపోతుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నమ్మకమైన మరియు విశ్వసనీయ సేవలను అందిస్తుంది. పథకంలో మీ చెల్లింపులు పూర్తి సురక్షితంగా నిర్వహించబడతాయి. మీకు 916 హాల్మార్క్ లేదా డైమండ్ జ్యువెలరీ అనే ప్రమాణాలతో ఉన్న నాణ్యమైన ఆభరణాలు లభిస్తాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నెలసరి బంగారు పథకం కస్టమర్లకు సురక్షితమైన మరియు భవిష్యత్తుకు ఉపయోగపడే పెట్టుబడి మార్గాన్ని అందిస్తుంది. ఈ పథకం ద్వారా క్రమ పద్ధతిలో బంగారం సేకరించి ఆ తర్వాత మీకు ఇష్టమైన ఆభరణాలను సొంతం చేసుకోవచ్చు. పథకం చివరిలో మీరు చెల్లించిన మొత్తానికి సరిపడా బంగారం తీసుకోవచ్చు. మీరు చెల్లించిన మొత్తం మొత్తంగా బంగారం రూపంలోనే తిరిగి పొందవచ్చు. మీరు చెల్లించే మొత్తానికి ఎటువంటి వడ్డీ లేదని ఈ పథకం మీకు హామీ ఇస్తుంది. అంటే మీరు చెల్లించిన మొత్తం మొత్తం బంగారం లేదా ఆభరణాలలో మారుతుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుంచి మీరు పథకంలో భాగంగా మరిన్ని ప్రత్యేక ఆఫర్లు, తగ్గింపులు మరియు బోనస్ బంగారం పొందే అవకాశాలు ఉన్నాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నెలసరి బంగారు పథకం మీకు ఒక విశ్వసనీయ, సురక్షిత మార్గం ద్వారా మీ బంగారం కలను సాకారం చేయడానికి సహాయపడుతుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ షాపులలో అందుబాటులో ఉన్న నెలసరి బంగారు పథకం వినియోగదారులకు పలు
మా వివాహానికి ఇక్కడే మా కలల ఆభరణాలు ఎంపిక చేసుకున్నాం. నాణ్యత మరియు విశ్వసనీయతతో భయం లేకుండా కొనుగోలు చేశాము. ఇంకా ఎక్కడైనా వెతకాల్సిన అవసరం లేదు. మీ జీవితంలోని ప్రత్యేక సమయాలకు మేము మీ పక్కన ఉంటాము. పాత ఆభరణాలను కొత్త ఆభరణాలుగా మార్చుకోవడం ఎంతో సులభం. అదనపు ఛార్జీలు ఏమీ లేకుండా మంచి ధరలో పొందాను. పాతదాన్ని ఇవ్వండి, కొత్తదాన్ని తీసుకోండి నమ్మకంతో. మా కుటుంబ సమాజంలో ప్రతి ముఖ్యమైన సందర్భానికి ఇక్కడే మా ఆభరణాలు కొనుగోలు చేస్తాము. ఇక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో అనుభవజ్ఞులు. మీ జీవితంలోని ప్రతి ముఖ్యమైన ఘట్టానికి మా వద్ద ఉన్న ఆభరణాలు మీకోసం. బంగారంలో పెట్టుబడి పెట్టడం అంటే శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ని మాత్రమే నేను ఎంచుకుంటాను. ఇక్కడ నాణ్యతకు, ధరలకు పూర్తి నమ్మకం.
తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.